టాపిక్ జనరల్ స్టడీస్. APPSC ఏ ఎగ్జామ్ కండక్ట్ చేసినా కానీ మనం ఖచ్చితంగా అపియర్ అవ్వాల్సిన పేపర్ జనరల్ స్టడీస్. చాలా మందికి చాలా రకాలుగా కొన్ని భయాలు ఉన్నాయి. అది చాలా పెద్ద సబ్జెక్టు, అంత పెద్ద సబ్జెక్ట్ ని మనం ఎలా కవర్ చేస్తాము అనే భయాలు అయితే ఉన్నాయి. కానీ ఏం భయపడాల్సిన పని లేదండి. మనం 10th class వరకు చదువుకున్న తర్వాత ఇంటర్మీడియట్ లో చదువుకున్న రోజు పేపర్ ఫాలో అయినా కానీ ఈ జనరల్ స్టడీస్ పేపర్ చేయడం అనేది చాలా సులువే. ఇది డిఫికల్టీగా అనేది మీరు ఫీల్ అవ్వద్దు ఎప్పటికీ కూడా. సో ఏమేమి టాపిక్స్ ఉన్నాయి, ఇది పెద్ద అగాధం, ఈ ఫలానా బుక్ చదువుకోండి అని మాత్రం చెప్పలేను. కానీ కొన్ని సోర్సెస్ ఉన్నాయి, సెలెక్టివ్ గా మనం ఆ సోర్సెస్ ని కానీ చదువుకోగలిగితే జనరల్ స్టడీస్ టాపిక్స్ అన్నింటినీ కూడా మనం కవర్ చేసుకోవచ్చు. ఓకే, సో అసలు ఫస్ట్ ఏమేమి టాపిక్స్ ఉన్నాయనే చూద్దాం. ఒకటి కరెంట్ అఫైర్స్ ఉంది. దీని నుంచి 10 నుంచి 12 లేదా 15 ప్రశ్నలు వస్తాయి కరెంట్ అఫైర్స్ నుంచి. మీరు ప్రీవియస్ ఇయర్ ఎగ్జామ్ పేపర్స్ కానీ చూస్తే ఏపీపీఎస్సివి ఇంటర్నేషనల్, నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్నవి and AP related current affairs. Recent గా PPP model అనేది అడిగారు, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్, దీని ఉద్దేశం ఏంటి అని అడిగారు అనమాట. పావర్టీ ఎలివేషన్ లేదంటే పేదరిక నిర్మూలన కోసం దీన్ని తీసుకొచ్చారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఎప్పుడు చూసినా కానీ పేపర్లో ఈ మధ్య రీసెంట్ గా ఈ PPP quadruple P మోడలే మనకి న్యూస్ లో ఉందన్నమాట. అలాగా వాటిని మీరు అట్లాంటి వాటిని గమనించుకుంటూ క్యాచ్ చేసేయాలి. అంటే పేపర్ చదవడం వల్ల ఇలాంటివి మనం అవగాహన చేసుకోవడం అనేది చాలా సులువు అవుతుంది మనకి. రెండోది జనరల్ సైన్స్. జనరల్ సైన్స్ అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే contemporary science and technology developments ఏమేమి జరుగుతున్నాయి, ఐఐటీలు, తర్వాత ఇస్రో, లేదంటే ఐఐఎస్సి బెంగళూరు, లేదంటే ఇతర సైంటిఫిక్ ఆర్గనైజేషన్స్, భారతదేశంలో ఉన్న ఇతర సైంటిఫిక్ ఆర్గనైజేషన్స్ కొత్త కొత్త ఇన్నోవేషన్స్ ఏమేం చేస్తున్నాయి, తర్వాత ఎంఓయూస్, ఏ ఏ సైంటిఫిక్ ఆర్గనైజేషన్స్ ఎవరెవరితో ఎంఓయూస్ చేసుకుంటున్నాయి అనేది మనం బాగా గమనించుకోవాలి. అదేవిధంగా సైన్స్, జనరల్ సైన్స్ లో డే టు డే లైఫ్ లో కొన్ని ఫినామినన్స్ ఉంటాయండి. అంటే కొన్ని దృగ్విషయాలు అంటారు. అంటే ఇప్పుడు పాలు పెరుగుగా మారడానికి ఏది ఉపకరిస్తుంది, బట్టలు త్వరగా ఆరడానికి ఏ ప్రిన్సిపల్ కారణం, ఒక రూమ్ లో క్యాలెండర్ ఫ్యాన్ ఆడుతూ ఉంది, క్యాలెండర్ గాలికి ఎగురుతూ ఉంది, అందులో ఉన్న ఇమిడి ఉన్న ప్రిన్సిపల్ ఏంటి అని ఇట్లా మనం డే టు డే లైఫ్ లో చూస్తూ ఉన్న అంశాలకు సంబంధించిన సైన్స్ ఉంటుందన్నమాట. అంటే సూర్యుడు ఉదయం మరియు సాయంత్రం మనకి దగ్గరగా ఉన్నట్లు లేదంటే తీవ్రత తక్కువగా ఉన్నట్లు అనిపిస్తుంది, దానికి కారణం ఏంటి, ఇట్లాంటి సైన్స్, జనరల్ సైన్స్ ప్రిన్సిపల్స్, దృగ్విషయాల గురించి అడగడం జరుగుతుంది. ఎవాపరేషన్ అంటే ఏంటి, లేదంటే గాలి డైరెక్ట్ గా ఒక స్టేట్ ఆఫ్ మ్యాటర్ సాలిడ్ స్టేట్ నుంచి డైరెక్ట్ గా లిక్విడ్ స్టేట్ కి మారకుండా గ్యాషియస్ స్టేట్ కి మారుతుంది, ఆ దృగ్విషయాన్ని ఏమంటారు, ఇలాంటివి అడుగుతుంటాడు అనమాట. కాబట్టి మనం సైన్స్ అండ్ టెక్నాలజీని డీప్ గా రీసెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. డే టు డే లైఫ్ లో మనకి అప్పుడప్పుడు కొన్ని కొన్ని డౌట్లు వస్తూ ఉంటాయి. ఆ డౌట్లు మీరు సింపుల్ గా గూగుల్ సెర్చ్ చేసినా గానీ ఈ day to day life science సంబంధించిన క్వశ్చన్స్ ని మీరు ఆన్సర్ చేయగలుగుతారు. తర్వాత హిస్టరీ ఆఫ్ ఇండియా అన్నాడు with special focus on Andhra Pradesh. అదేవిధంగా నేషనల్ మూవ్మెంట్ గురించి కూడా అడిగాడు. అయితే వీడు ఏపీపీఎస్సీ వాడు ఈ ప్రిన్సిపల్ ని సక్రమంగా ఫాలో అవుతాడంటే ఫాలో అవ్వట్లేదనే చెప్పాలి. ఎందుకంటే రీసెంట్ గా జరిగిన ఎగ్జామ్స్ సంబంధించి గుప్తుల కాలం నుంచి చాలా క్వశ్చన్స్ అడిగారు. తర్వాత జాగ్రఫీ నుంచి ఒకే టాపిక్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడిగారు. ఇట్లా ఉంటుంది అనమాట. కానీ మనకి ఒక broad general understanding history of India మీద ఉండాలి, అదేవిధంగా హిస్టరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మీద ఉండాలి. అంటే ఇన్ డెప్త్ గా ఉండాల్సిన అవసరం లేదని, అంటే జనరల్ స్టడీస్ కి సంబంధించినంత వరకు కూడా అవసరం లేదు. బట్ ఒక బ్రాడ్ అండర్స్టాండింగ్ ఉంటే క్వశ్చన్ స్టాక్ జీకే లాంటి క్వశ్చన్స్ వాటి మీద మీకు అండర్స్టాండింగ్ ఉండాలి. తద్వారా మీరు అనలిటికల్ క్వశ్చన్స్ ని ఆన్సర్ చేయగలుగుతారు. తర్వాత geography of India and Andhra Pradesh. ఇది సింపుల్ గా ఇండియా మ్యాప్ ని చూసి, ఆంధ్రప్రదేశ్ మ్యాప్ ని చూసి మీరు రోజు మీకు వచ్చే అప్పుడప్పుడు న్యూస్ లో చదువుతున్న టాపిక్స్ ని కవర్ చేసినప్పుడు వచ్చిన డౌట్ ని మ్యాప్ చూసుకుంటూ మీరు కవర్ చేసుకోగలిగితే geography of India and with related to Andhra Pradesh అనేది అంత కష్టమేమీ కాదు. ఎందుకంటే మీకు రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిక్ట్స్ ని 13 డిస్ట్రిక్ట్స్ కాస్త 26 డిస్ట్రిక్ట్స్ గా రీఆర్గనైజేషన్ చేయడం జరిగింది. సో అట్లా వాటిలో కోస్టల్ ఏరియా ఉన్న డిస్ట్రిక్ట్స్ ఏంటివి, ల్యాండ్ లాక్ డిస్ట్రిక్ట్స్ ఏంటివి, వాటిల్లో ఎన్ని డిస్ట్రిక్ట్స్ కి పర్సన్స్ పేర్లు ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా ఈ జాగ్రఫీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కిందకే వస్తాయి అనమాట. అందులో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లో పర్వతాలు ఎక్కువ ఎక్కడ ఉన్నాయి, అడవులు ఎక్కువ ఎక్కడ ఉన్నాయి, వీటికి సంబంధించి కొంచెం అథెంటిక్ గా ఉండే గవర్నమెంట్ వెబ్సైట్స్ ని ఫాలో అయితే సరిపోతుంది అనమాట. ఆ వెబ్సైట్స్ ఏంటో కూడా నేను ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెప్తాను, మీకు సోర్సెస్ లో కవర్ చేస్తాను. తర్వాత ఇండియన్ పాలిటీ అండ్ గవర్నెన్స్ అంటే మనం పొలిటికల్ సైన్స్ సబ్జెక్ట్ రాస్తున్నాం కాబట్టి దీని గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. సో మీరు కవర్ చేయగలుగుతారు అవి. ఇండియన్ ఎకానమీ కూడా బేసిక్ కాన్సెప్ట్స్ ని మీరు ఫాలో అవ్వండి. రీసెంట్ గా డివైఓ ఎగ్జామ్ జరిగితే దానికి సంబంధించి ఎకనామిక్స్ లో ఒక క్వశ్చన్ వచ్చింది, ప్రైమరీ డెఫిసిట్ అంటే ఏంటని అడిగాడు. సో సింపుల్ గా మీరు స్వర్ణాంధ్ర 2047 డాక్యుమెంట్ ఒకసారి ఓపెన్ చేస్తే, లేదంటే రీసెంట్ గా బడ్జెట్ రిలీజ్ అయింది కదా, బడ్జెట్ సంబంధించి ఒక 24 పేజెస్ క్రిస్పీగా ఉండే కొన్ని డెఫినేషన్స్ పెట్టడం జరిగింది. అందులో ఫస్ట్ పేజ్ లోనే ప్రైమరీ డెఫిసిట్ అంటే ఏంటో ఉంది.
సో అట్లా మీరు కొన్ని కీ డాక్యుమెంట్స్ ని బడ్జెట్ రిలీజ్ అయినప్పుడు లేదంటే ఎకనామిక్ సర్వే రిలీజ్ అయినప్పుడు ఆ డాక్యుమెంట్స్ ఒకసారి తిరగేయడం వల్ల బేసిక్ ఎకనామిక్స్ అనేది లేదంటే బేసిక్ ఎకనామిక్ కాన్సెప్ట్స్ గురించి మనం తెలుసుకోగలుగుతాం. అదేవిధంగా ప్లానింగ్ గురించి అంటే మీరు ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. భారతదేశానికి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ప్లాన్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి, ఎవరి దగ్గర నుంచి తీసుకున్నాం, ఏ ప్లాన్ లో ఏ పథకాలు వచ్చాయి, ఎవరు ప్రారంభించారు, ఆ పథకాల ముఖ్య ఉద్దేశం, ఇలాంటి వాటిని తెలుసుకుంటే మనం basic economics, basic economic concepts, planning వీటన్నిటిని కూడా కవర్ చేసిన వాళ్ళం అవుతాం. తర్వాత మోస్ట్ ఇంట్రెస్టింగ్ టాపిక్, అదేవిధంగా most scoring topic, sustainable development, environmental protection. మీరు కొంచెం లాజికల్ గా కామన్ సెన్స్ ఉపయోగించి ఈ టాపిక్ ని చదువుకుంటే క్వశ్చన్ ఎలా వచ్చినా కానీ మనం ఆన్సర్ చేయొచ్చు. కొన్ని మేజర్ కన్వెన్షన్స్ ఉన్నాయి, ఒక 10 నుంచి 20 కన్వెన్షన్స్ ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, వాటి గురించి చదువుకుంటే దీన్ని కవర్ చేయొచ్చు. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ 17 ఉన్నాయి. ఆ 17 ని మీరు కొంచెం లాజికల్ గా ఆర్డర్ లో సీక్వెన్స్ లో గుర్తుపెట్టుకుంటే ఈ 100% 10 క్వశ్చన్లు వేస్తే 10 out of 10 మీరు చేయగలుగుతారు. తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్. డిజాస్టర్ మేనేజ్మెంట్ కి మీరు ఏమీ ఫాలో అవ్వక్కర్లేదు, just follow NDMA website. NDMA national disaster management authority వాళ్ళ వెబ్సైట్ ఉంది, అందులోకి వెళ్తే అందులో వల్నరబిలిటీ ప్రొఫైల్ ఉంది, ఏ విపత్తు వల్ల ఎంత శాతం నష్టపోతారు, దాన్ని ఎలా మిటిగేట్ చేయొచ్చు, అసలు ప్రివెన్షన్ ఎలా చేయొచ్చు, ప్రివెంటివ్ స్ట్రాటజీస్ ఏంటి, తర్వాత అందులో ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ లో రిమోట్ సెన్సింగ్ ఎలా వాడతారు, రిమోట్ సెన్సింగ్ ద్వారా సేకరించిన డేటాని GIS ద్వారా ఉపయోగించి వాటిని మ్యాపింగ్ ఎలా చేస్తాం, డిజాస్టర్ మ్యాపింగ్ అనేది కూడా మనకి క్లియర్ గా అందులో ఉంది. ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించి నేను మెటీరియల్ కూడా ప్రిపేర్ చేశాను. Those have registered for the guidance program, the material will be sent to them. తర్వాత logical reasoning, analytical ability, logical interpretation, data analysis, ఈ రెండు టాపిక్స్ ఎక్కువ మంది నెగ్లెక్ట్ చేస్తారు. చివర్లో చదువుకుందాము, కొంత టైం కేటాయిస్తే దీన్ని సరిపోతుందని అనుకుంటారు. కానీ అలా చేయొద్దు. ఎందుకంటే మీరు కొంచెం మనసు పెట్టి శ్రద్ధ పెట్టి చేస్తే ఇందులో 30 మార్క్స్ ఉంటుందండి. 30 out of 30 లేదా 28 out of 30 marks మీరు చేయగలుగుతారు. 2-3 క్వశ్చన్లు డిఫికల్టీగా వచ్చినా మీరు వదిలేయచ్చు, ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి. మిగతా క్వశ్చన్స్ అన్ని కూడా మీరు ఖచ్చితంగా చేయగలిగినవి ఉంటాయి. ఈ మధ్య APPSC వాడు కూడా కొంచెం పంతాన్ని మార్చుకొని ఇదివరకు ఈ సెంట్రల్ టెండెన్సీకి సంబంధించి మీన్, మీడియన్, మోడ్ ఏవైతే ఉన్నాయో వాటికి గ్రూప్ డేటా ఇచ్చేవాడు అనమాట. ఒక టేబుల్ ఇచ్చి ఆ టేబుల్ ని అనాలిసిస్ చేసి చేయమని చెప్పేవాడు. కానీ ఇప్పుడు అలా కాకుండా కొంత మార్చినట్టు అర్థమవుతుంది. బేసిక్స్ గురించి అడుగుతున్నాడు, కొన్నిటికైతే డెఫినేషన్స్ అడుగుతున్నాడు. మోడ్ అంటే ఏంటి, మల్టీ మోడ్ అంటే ఏంటి, వేరియన్స్ అంటే ఏంటి, స్టాండర్డ్ డీవియేషన్ అంటే ఏంటి, ఇట్లాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు. తర్వాత లాజికల్ రీజనింగ్ లో ఇవి క్వశ్చన్స్ అంత ఈజీగా ఉంటాయి అంటే అంత కన్ఫ్యూజింగ్ ఉంటాయి. మీరు ఏబిసిడీలు నేర్చుకున్న, స్క్వేర్స్, క్యూబ్స్ నేర్చుకున్న, బోర్డ్ మాస్ నేర్చుకున్నా, లేదంటే అడిషన్, మల్టిప్లికేషన్, సబ్ట్రాక్షన్, డివిజన్, ఈ నాలుగు ప్రిన్సిపల్స్ నేర్చుకున్నా కానీ మీరు వాటిని చాలా అంటే చాలా ఈజీగా చేయగలుగుతారు. ఎక్కడా కూడా క్వశ్చన్ మిస్ అయ్యే ఛాన్సే లేదనమాట. వీలైతే రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి లాజికల్ రీజనింగ్, డేటా అనాలిసిస్ మీద కూడా నేను ఒక 2 నుంచి 3 క్లాసులు తీసుకుంటాను. సో that మీకు న్యాయం చేసిన వాడిని నేను కూడా అవుతాను అన్నమాట. సో ఇది సిలబస్. దీనికి సంబంధించి నేనైతే ఒక బుక్ రికమెండ్ చేస్తాను. హైటెక్ విజయరహస్యం అని చెప్పేసి ఒక బుక్ ఉంది, తెలుగు మీడియంలో ఉంది. చాలా క్రిస్పీగా ఉంటుంది, సబ్జెక్ట్ మ్యాటర్ కూడా చాలా బాగుంటుంది. అది ఆ బుక్ తీసుకొని ఒకసారి తిరగడానికి ప్రయత్నం చేయండి. అదర్వైజ్ నేను కొన్ని స్ట్రాటజిక్ గా ఒక 10 పేపర్లు ఏపీపీఎస్సీ వాడు రీసెంట్ గా కండక్ట్ చేసిన 10 ఎగ్జామ్స్ సంబంధించిన GS papers study చేసి అసలు ఏ ఏ టాపిక్స్ నుంచి వాడు క్వశ్చన్స్ అడుగుతున్నాడు అని ఒక లిస్ట్ ప్రిపేర్ చేశాను. ఆ లిస్ట్ ని మీరు ఒకసారి బాగా గమనించి ఆ లిస్ట్ లో ఏవైతే టాపిక్స్ ఉన్నాయో వాటిని మీరు చదివేటప్పుడు ఓహో ఫలానా క్వశ్చన్ ఈ టాపిక్ నుంచి వచ్చే అవకాశం ఉంది అని క్యాచ్ చేసి ఆ టాపిక్ ని ఎక్కువగా చదవడానికి, దాని మీద ఎక్కువగా ఫోకస్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో ఆ టాపిక్స్ ఏందో నేను మీకు ఒకసారి చూపిస్తాను. వాటిని అంటే మీ ప్రిపరేషన్ లో ఇంక్లూడ్ చేసుకుని కొంచెం శ్రద్ధ పెట్టండి. ఒకటి, రీసెంట్ గా ఏవైనా దేశాలకు సంబంధించిన ప్రధానమంత్రులు, అధ్యక్షులు ఎన్నికవుతుంటే వాళ్ళ పేర్లు, వాళ్ళు ఏ దేశానికి అధ్యక్షులుగా ఎన్నికవుతున్నారు, ఒకవేళ వాళ్ళు ఎక్కువ సార్లు ఒక దేశానికి అధ్యక్షులుగా ఎన్నికవుతున్నారంటే ఎన్నో ఆరోసారి ఫలానా దేశానికి ఎవరు అధ్యక్షుడిగా రీసెంట్ గా ఎన్నికయ్యారని అడుగుతాడు. లేదంటే కొన్ని చాలా దేశాలు చాలా కాలం పాటు పురుషుల ఆధిపత్యంలోనే ఉంటాయి. అప్పుడు ఒక లేడీ ఆ దేశానికి ప్రధానమంత్రిగానో అధ్యక్షుడిగానో వస్తారనమాట. అప్పుడు ఫలానా దేశానికి రీసెంట్ గా మహిళా అధ్యక్షురాలుగా ఎవరు ఎన్నికయ్యారు అని అడుగుతాడు. అలాంటి వాటిని మీరు గమనించుకుంటూ ఉండాలన్నమాట. వెంటనే రాసేసుకోవాలి. డీప్ లెర్నింగ్, మెషిన్ లెర్నింగ్ వీటికి సంబంధించిన కొన్ని యాప్స్ డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చాట్ జీపీటీ కానీ, కోపైలట్ కానీ, లేకపోతే గూగుల్ వాడి జెమినీ కానీ ఇట్లా వస్తున్నాయి కదా అవి. తర్వాత డ్రోన్స్, కొత్త కొత్త డ్రోన్ టెక్నాలజీ ఏమొస్తుంది, డ్రోన్ టెక్నాలజీని డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎలా వాడతారు, ఇలాంటి సాంకేతిక అంశాలు మనం గమనించుకుంటూ ఉండాలి. కొత్తగా లాంచ్ చేసిన ఉపగ్రహాలు, మిసైల్స్, బాంబ్స్, ఏమైనా కొత్త వైరస్లు వస్తుంటే వైరస్ల గురించి కూడా మనం చదువుకోవాలి. తర్వాత వ్యాధులు, వాటికి కనుక్కున్న వ్యాక్సిన్లు, లేదంటే ఏ దేశం ఆ వ్యాక్సిన్ కనుక్కుంది, ఏ సంస్థ ఆ వ్యాక్సిన్ కనుక్కుంది అనే అంశాలు మనం చూసుకుంటూ ఉండాలి. తర్వాత వార్తల్లో బాగా నాంతున్న అంతర్జాతీయ సంబంధాల గురించి కూడా మనం గమనించుకుంటూ ఉండాలి. తర్వాత వెబ్ పోర్టల్స్ ఏమొస్తున్నాయి, వెబ్సైట్స్ ఏమొస్తున్నాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ఏమొస్తున్నాయి కూడా చూసుకుంటూ ఉండాలి. తర్వాత సమ్మిట్స్, సమావేశాలు, ఆవిష్కరణలు, ప్రథమ స్థానంలో ఉన్న నగరాలు, ఇలాంటి వాటి గురించి కూడా అడుగుతూ ఉంటాడు. వాటిని కూడా గమనించుకుంటూ ఉండండి. అంటే మన ఇప్పుడు నేను తయారు చేసిన ఈ లిస్ట్ ఆఫ్ టాపిక్స్ ని మీరు గమనించుకుంటూ వెళ్తే what not to read అనేది మీకు అర్థమైపోయింది. అంటే అమలక్కలు గొడవ పడిన సందర్భాలు మనం పేపర్లో చదవాల్సిన అవసరం లేదు. ఏ మూవీ ఎంత కలెక్ట్ చేసిందో మనకు అనవసరం. ఐపీఎల్ లో ప్రతి మ్యాచ్ ని చూడాల్సిన పని లేదు, ప్రతి మ్యాచ్ కి సంబంధించిన స్పోర్ట్స్ పేజీలో ఉండే సమరీని చదవాల్సిన పని లేదు. ఐపీఎల్ ఎవరు గెలిచారు అంతకుమించి ఏం అడగడు దాంట్లో, ఆరెంజ్ క్యాప్ పర్పుల్ క్యాప్ అడుగుతాడు. అంతేగాని మనం ఇంకా రోజు స్పోర్ట్స్ పేజ్ మొత్తం అక్షరం పొల్లుపోకుండా చదువుకుంటూ వెళ్ళిపోయామంటే మన time waste, energy waste. So అలాంటి చేయకుండా ఏది అవసరమో అది మాత్రమే చదువుకుంటూ వెళ్ళండి, రైట్? సో ఒక్కోసారి కరెంట్ అఫైర్స్ సంబంధించి అసర్షన్ రీజనింగ్ క్వశ్చన్స్ కూడా అడుగుతుంటాడు, వాటిని కూడా గమనించుకుంటూ ఉండాలి. వార్తల్లో వ్యక్తులు ఎవరు ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ నీతి ఆయోగ్ చైర్పర్సన్ ఎవరు, ప్రధానమంత్రికి ముఖ్య కార్యనిర్వహణ అదే పర్సనల్ సెక్రటరీగా ఎవరు నియమితులే, ఆర్బీఐ నూతన గవర్నర్ ఎవరు, కొత్త కాగ్ ఎవరు, ఇట్లా కొత్త పదవుల్లోకి వచ్చిన వాళ్ళు ఎవరు, ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్ గా రీసెంట్ గా ఒక లేడీని అపాయింట్ అయింది వాళ్ళు ఎవరు, ఇట్లా చూసుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత నీతి ఆయోగ్ ర్యాంక్స్ రిలీజ్ చేస్తున్నాను ఈ మధ్య బాగా. కొన్ని ఇండైసెస్ ఉంటాయి కదా, ఆ ఇండైసెస్ లో ర్యాంక్స్ రిలీజ్ చేస్తుంది. ఆ ర్యాంక్స్, ఆ ఇండైసెస్ ఏంటో ముందు తెలుసుకోండి, వాటి గురించి స్టడీ చేయండి. తర్వాత ప్రపంచవ్యాప్తంగా కూడా భారతదేశం కొన్ని ఇండెక్స్ల్లో ర్యాంక్ ఎంత ర్యాంక్ ఉందనేది కూడా గమనించుకుంటూ ఉండాలి. ఆ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యే ఇండెక్స్ల యొక్క ఎవరు రిలీజ్ చేస్తున్నారు ఇండెక్స్ ని కూడా చూసుకుంటూ ఉండాలి. వార్తల్లో ఉంటున్న చట్టాలు, తయారవుతున్న చట్టాలు, రీసెంట్ గా వక్ఫ్ బిల్ ఒకటి ఉంది, తర్వాత మహిళా reservation bill act pass అయింది, అలాంటి వాటిని కూడా గమనించుకుంటూ ఉండాలి. తర్వాత వార్తల్లో బాగా వస్తున్న అబ్రివేషన్స్ కొన్ని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చాట్ జీపీటీ లో జీపీటీ అంటే ఏంటి అని అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. చాట్ జీపీటీ అనే పదం మనం రోజు చదువుతూనే ఉంటాం, వింటూనే ఉంటాం. మనం నెగ్లెక్ట్ చేస్తుంటే జీపీటీ అనే దానికి అర్థం తెలుసుకోము, అబ్రివేషన్ తెలుసుకోము. మన దురదృష్టవశాత్తు అది జీపీటీ అనేది అబ్రివేషన్ ని మన ఎగ్జామ్ లోనే అడిగి చేస్తాడు వాడు. కాబట్టి అలాంటి వాటిని కొన్ని క్యాచీగా ఉన్న క్యూఆర్ కోడ్ లో క్యూఆర్ అంటే ఏంటని అడుగుతాడు సింపుల్ గా. ఓకే, సో అట్లా కొన్ని అబ్రివేషన్స్ ఉంటాయి, వాటిని కూడా దృష్టిలో పెట్టుకోండి చదివేటప్పుడు. తర్వాత వ్యాధులు, భారతదేశం వాటిని నిర్మూలించడానికి పెట్టుకున్న సంవత్సరాల టార్గెట్లు. For example sickle cell anaemia అనే దాన్ని 2047 నాటికి మనం నిర్మూలించాలని పెట్టుకున్నాము. తర్వాత లింఫాటిక్ ఫైలేరియాసిస్ అనే వ్యాధిని 2027 నాటికి నిర్మూలించాలనుకున్నాము. టీబీ 2025 నాటికి నిర్మూలించాలనుకున్నాము. ఇలాంటి వాటిని గుర్తుపెట్టుకోవాలి. డైరెక్ట్ గా అడుగుతున్నాడు అంతే. ఇంకా తర్వాత కొత్త కొత్త యాప్స్ ఏమొస్తున్నాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ఏమొస్తున్నాయి చూసుకోవాలి. వివిధ భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో జరుపుకుంటున్న పండుగలు, ఫెస్ట్లు, వాటి గురించి నగరాలు ఏ నగరాల్లో జరిగాయి అనేది కూడా చూసుకోవాలి. అవార్డులు చూసుకోవాలి. రీసెంట్ గా జ్ఞాన్పీఠ అవార్డు అనేది ఒక ఆయనకు వచ్చింది. అలాంటి అవార్డులు చూసుకోవాలి, ప్రధానమైన అవార్డులు. అవార్డుల సంగతికి వచ్చేటప్పటికి మళ్ళీ స్పోర్ట్స్ అవార్డ్స్ చూసుకోండి. తర్వాత పద్మశ్రీ అవార్డ్స్, పద్మ అవార్డ్స్ కూడా చూసుకోండి. తర్వాత పర్యావరణానికి బాగా, ఎందుకంటే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ ఈ మధ్య బాగా వార్తల్లో ఉంది, ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది బజ్ వర్డ్. కాబట్టి దీనికి సంబంధించి కొన్ని దేశాలు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ సంబంధించి నిషేధం విధించడం, లేదంటే స్ట్రాలు, ప్లాస్టిక్ స్ట్రాల్ నిషేధం విధించడం ఇలాంటివి చేస్తున్నాయి అనమాట. సో అలా ఏ ఏ దేశాలు అలాంటి నిషేధాలు విధిస్తున్నాయో కూడా చూసుకోవాలి. తర్వాత భారతదేశంలో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ఎన్ని ఉన్నాయి, రీసెంట్ గా వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ఏమైనా ఇంక్లూడ్ అయ్యాయా, ఇంటాంజిబుల్ హెరిటేజ్ సైట్స్ ఏమున్నాయి, టాంజిబుల్ హెరిటేజ్ సైట్స్ ఏమున్నాయి, తర్వాత టెంటేటివ్ లిస్ట్ లో ఏమైనా మనం చేరాయా, వాటిని కూడా చూసుకుంటూ ఉండాలి. తర్వాత జనరల్ సైన్స్ కి వచ్చేసరికి వివిధ రకాల అధ్యయన శాస్త్రాలు, అకౌస్టిక్స్, స్టడీ ఆఫ్ సౌండ్, తర్వాత హెమటాలజీ, హెపటాలజీ అంటే హెపటైటిస్ లివర్ కి సంబంధించింది, హెమటాలజీ బ్లడ్ కి సంబంధించింది, right. So basic general science and science నిజ జీవితంలో ఆ సైన్స్ కి సంబంధించిన అన్వయాలు అంటే అప్లికేషన్స్ ఎలా ఉంటాయి అనేది కూడా మనం రోజు గమనించుకుంటూ ఉండాలి. అలాంటి టాప్ మనకి డౌట్ వచ్చిందంటే దాన్ని క్లారిఫై చేసుకోకుండా ముందుకు వెళ్ళొద్దు. మీరు ఏదైనా డౌట్ వచ్చిందంటే go to Google, simply you have access to internet, mobile phone ఉంది, ఖచ్చితంగా గూగుల్కి వెళ్ళేసి ఆ డౌట్ అప్పటికప్పుడే క్లియర్ చేసేసుకోండి. ఇదంటే ఏంటనేది చూస్తాము, డౌట్ వస్తుంది, ఆ డౌట్ కి సంబంధించి మనకు ఎగ్జామ్ లో క్వశ్చన్ వస్తుంది. అరే మనం దీని రోజు చదివామే, దీని గురించి మనం అప్పుడప్పుడు చూస్తుంటాం కానీ మనకి ఆన్సర్ తెలియదు. కాబట్టి అలాంటి మిస్టేక్స్ చేయొద్దు. తర్వాత లైఫ్ స్టైల్ డిజార్డర్స్, డిసీజెస్ అనేవి ఈ మధ్య కొన్ని బాగా వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఊబకాయం. ఊబకాయం ఎందుకు వస్తుందంటే లైఫ్ స్టైల్లో చేంజెస్ రావడం వల్ల. ఈ ఊబకాయానికి సంబంధించి ఈట్ రైట్ మూవ్మెంట్ అని చెప్పేసి FSSAI వాళ్ళు స్టార్ట్ చేశారు. సో అట్లాంటి మూవ్మెంట్స్ గురించి కూడా మేము చదువుకుంటూ ఉండాలి. బేసిక్ సైన్స్ కాన్సెప్ట్స్, వాటి అప్లికేషన్స్ కూడా చదువుకోవాలి. ఆంధ్రప్రదేశ్ హిస్టరీ బేసిక్స్, దానికి ఇండియన్ హిస్టరీ బేసిక్స్ కూడా బేసిక్సే వీడు అడిగేది మళ్ళీ. సో పాలిటీ, దానికి పాలిటీకి సంబంధించిన ఏవైనా టాపిక్స్ కరెంట్ అఫైర్స్ రిఫ్లెక్ట్ అయ్యాయంటే there is a possible, highest possible chance that they will reflect in the general studies paper. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి లేదంటే ఆంధ్రప్రదేశ్ కౌన్సిల్ కి ఎలక్షన్స్ జరుగుతున్నాయంటే కౌన్సిల్ కి సంబంధించి ఆర్టికల్స్ అడిగే అవకాశం ఉంది, కౌన్సిల్ కి సంబంధించి ఎలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అడిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు కరెంట్ అఫైర్స్ లో పాలిటీ టాపిక్స్ ఏమైనా వచ్చాయంటే వాటిని ఖచ్చితంగా చదవండి, రైట్. తర్వాత ఎంఓయూస్, ఇంటర్నేషనల్ ఎంఓయూస్ ఏమున్నాయి, తర్వాత ఏపీ ఎకనామిక్ సర్వేలో బేసిక్స్ కొన్ని ఉంటాయి. ఫస్ట్ చాప్టర్ బేసిక్స్ అని చెప్పేసి ఉంటుంది అనమాట. ఆ బేసిక్స్ కవర్ చేయండి, సో that మీకు ప్రతి టాపిక్ ని కూడా కవర్ చేసిన వాళ్ళు అవుతారు. తర్వాత రీసెంట్ గా గవర్నమెంట్ మారిన తర్వాత ఏపీ గవర్నమెంట్ ఏమేమి స్కీమ్స్ ని తీసుకొచ్చింది, ఒకవేళ తీసుకురాకపోయినా కానీ మీరు ఒక్కసారి కూటమి ప్రభుత్వం యొక్క మేనిఫెస్టోకి వెళ్ళి ఏమేమి స్కీమ్స్ వీళ్ళు తీసుకురాబోతున్నారు అనేది కూడా ఒకసారి చూసుకోండి. వాటిని ఈ మధ్య రీసెంట్ గా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయకపోయినా కానీ ఆ స్కీమ్స్ డైరెక్ట్ గా ఎగ్జామ్లు అడుగుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తల్లికి వందనం అనే ప్రోగ్రామ్ ఇంకా ఇంప్లిమెంట్ చేయలే, కానీ ఎగ్జామ్లు అడిగారు. సో అట్లాంటివి చూసుకోండి మీరు. తర్వాత నేషనల్ మిషన్స్ ఏమున్నాయి, for example quantum mission, national natural farming mission. ఒక 2027 నాటికి 1 కోటి మంది రైతుల్ని న్యాచురల్ ఫార్మింగ్ వైపు మళ్లించాలనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్. అలాంటి మిషన్స్ ఏమన్నా ఉన్నాయంటే దాని స్పెసిఫికేషన్స్ అనేవి చదువుకోండి. తర్వాత ఇంటర్నేషనల్ గా భారతదేశానికి సంబంధించిన సీఈఓలు ఎవరైనా ఉన్నారా, బ్యాంక్ చైర్మన్స్ ఎవరైనా ఉన్నారా, హెడ్స్ ఎవరైనా అపాయింట్ అయ్యారా, తర్వాత ఎవరైనా అంతర్జాతీయంగా భారతీయులు ఎవరైనా భారతదేశానికి గుర్తింపు తీసుకొచ్చే విధంగా ఎవరైనా చేస్తున్నారా, అలాంటివి చూసుకోండి. న్యూస్ లో ఉన్న అవార్డ్స్ చూసుకోండి, ప్రెసిడెంట్ పిఎంస్ చూసుకోండి, డ్రోన్ టెక్నాలజీస్ చూసుకోండి, వ్యాక్సిన్ చూసుకోండి, న్యూ పోర్టల్స్ చూసుకోండి, బిల్స్, ఇవన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి అర్థం అవ్వాలని ఇచ్చాను అనమాట. సో ఇవి కరెంట్ అఫైర్స్ ని మనం ఎలా ఫాలో అవ్వాలి, జనరల్ స్టడీస్కి ఎలా ఫాలో అవ్వాలి అనే దానికి సంబంధించినంత వరకు. అయితే ఇప్పుడు ఏం సోర్సెస్ ఫాలో అవ్వాలి? సోర్సెస్ అనేది ఫలానా ఇదని నేను చెప్పలేను, కానీ మార్కెట్లో కొన్ని బుక్స్ ఉన్నాయి, స్టాండర్డ్ బుక్స్. నేను ఎక్కువగా ఫాలో అయిన బుక్, నాకు ఎక్కువగా హెల్ప్ అయిన బుక్ కూడా హైటెక్ విజయరహస్యం అని చెప్పేసి ఒక బుక్ ఉంది. అది వీలైతే అది తీసుకొని చదవండి. లేదంటే మీరు APPSC previous year exam papers ఒకసారి స్టడీ చేసి దాంట్లో ఎలాంటి టాపిక్స్ వస్తున్నాయో ఒకసారి చూసుకొని వాటిని గూగుల్ సెర్చ్ చేసి మీరు సింపుల్ గా ఎగ్జామ్కి వెళ్ళే ముందు రివిజన్ చేసుకునేలాగా నోట్స్ రాసుకోండి. సో that మీకు ఒక 2-3 పదాలు చదవంగానే ఓహో ఇది దీనికి సంబంధించిందని చెప్పేసి మీకు రివైజ్ అయిపోవాలన్నమాట టాపిక్. సో అలా ప్రిపేర్ అవ్వండి. అయితే ఇప్పుడు అఫీషియల్ మీరు ఏది ఫాలో అయినా కానీ జనరల్ స్టడీస్కి కరెంట్ అఫైర్స్కి వెబ్సైట్స్ అన్నిటిని కూడా అథెంటిక్ గా ఉండేటట్టు చూసుకోండి. సో మేజర్ గా మనం కరెంట్ అఫైర్స్ టాపిక్ ఎక్కడి నుంచైనా వస్తుంది అంటే APPSC general studies లో it is most probably it is coming from Press Information Bureau. Press Information Bureau website నుంచి ఏవైతే అక్కడ న్యూస్ వస్తుందో అవే న్యూస్ పేపర్లలో వస్తున్నాయి, అవే తిరిగి మళ్ళీ డైరెక్ట్ గా మన APPSC general studies exam లో కరెంట్ అఫైర్స్ సెక్షన్ లో వస్తున్నాయి. కాబట్టి ఈ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వెబ్సైట్ ని మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇది తెలుగు లాంగ్వేజ్ లో కూడా ఉంది. మీకు ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అని ఉంది కదా, తెలుగు లాంగ్వేజ్ పెట్టుకుంటే హైదరాబాద్ వర్షన్ మీకు తెలుగు మీడియంలో కూడా వస్తుంది. లేదంటే ఏదైనా మీరు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో ఒక ఆర్టికల్ చదవాలనుకుంటే కింద లాంగ్వేజ్ ప్రిఫరెన్స్లు కూడా ఉంటాయి, లాంగ్వేజ్ ప్రిఫరెన్స్ మార్చుకుంటే తెలుగులో కూడా వస్తుంది మీకు. కాబట్టి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోని ఫాలో అవ్వండి.
ఇక్కడ తెలుగులో మీకు కావాలంటే తెలుగులో కూడా ఇట్లా మీరు చూసుకోవచ్చు అనమాట. మళ్ళీ మీరు కీవర్డ్ సెర్చ్ కూడా చేయొచ్చు. అంటే మీరు ఎంఓయు అనే టాపిక్ ని చూడాలనుకుంటున్నారు, గత 4 నెలల్లో ఎంఓయు అనే టాపిక్ ని చూడాలనుకుంటున్నారు. ఈ కీవర్డ్ సెర్చ్కి వెళ్తే మీరు ఇక్కడ మీరు ఒకసారి గమనిస్తే ఇక్కడ సెర్చ్ ఆప్షన్ గమనించారా? This is search option. ఈ సెర్చ్ ఆప్షన్ కొట్టంగానే ఒక వెబ్ పేజ్కి తీసుకెళ్తుంది. అక్కడ మీరు కీవర్డ్ ఇచ్చి వాడు ఇచ్చిన క్యాప్చర్ కొట్టారంటే డేట్ ఫ్రమ్ టు ఇచ్చారంటే ఆ ఫ్రమ్ టు నుంచి మధ్యలో ఎంఓయు అనే పదం ఎక్కడ తగిలినా కానీ దానికి సంబంధించిన ఆర్టికల్స్ అన్ని కూడా వాడు డిస్ప్లే చేసేస్తాడు. ఓకే, అందులో నుంచి మనం ఏది మనకు అవసరం, ఏది చదువుకోవాలని చెప్పేసి ఆ ఎంఓఎస్ తీసేసుకొని చదివేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎంఓఎస్ గురించి బాగా వస్తున్నాయి, యాప్స్ గురించి, వెబ్ పోర్టల్ గురించి బాగా వస్తున్నాయి కాబట్టి డైరెక్ట్ మీరు కీవర్డ్ సెర్చ్ చేసుకొని చదువుకోవచ్చు. మిగతా అన్ని మీరు నెగ్లెక్ట్ చేసేయచ్చు. రెండోది కరెంట్ అఫైర్స్ కి, జనరల్ స్టడీస్ కి బాలలత మేడం మీకు బాగా సుపరిచితమైన పేరు ఇది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి. బాలలత మేడం యూట్యూబ్ ఛానల్కి వెళ్ళండి, లింక్ కూడా ఇచ్చాను నేను, దీన్ని మీకు షేర్ చేస్తాను. సో that మీరు లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్ గా ఆ మేడం గారి యూట్యూబ్ ఛానల్ తీసుకెళ్తే అక్కడ కరెంట్ అఫైర్స్ సంబంధించి మేడం గారు డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. మీరు వర్క్ చేసేటప్పుడు, హోమ్ మేకర్స్ అయితే వంట చేసేటప్పుడు, ఉదయాన్నే జాగింగ్కి వెళ్ళినప్పుడు అట్లా ఇయర్ ఫోన్స్ పెట్టేసుకొని కరెంట్ అఫైర్స్ వింటా ఉండండి. వాటి నుంచే 2-3 ప్రశ్నలు ఈ మధ్య కాలంలో అంటే ఏపీపీఎస్సీ ఎగ్జామ్ పెట్టినప్పుడు రీసెంట్ గా మేడం ఎక్స్ప్లెయిన్ చేసిన అట్లా 2-3 క్వశ్చన్లు వచ్చి వస్తా ఉన్నాయి అనమాట. కాబట్టి మేడం కరెంట్ అఫైర్స్ ని ఒకసారి ఫాలో అవ్వండి, పేజ్ ఇది. తర్వాత మేడం గారికి సిఎస్బి ఐఏఎస్ తెలుగు అని చెప్పేసి ఒక టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. ఆ టెలిగ్రామ్ ఛానల్ ని కూడా మీరు ఫాలో అవ్వండి. సో that మీకు కరెంట్ అఫైర్స్ చదువుకునే వాళ్ళకి ఇది బాగా ఉపయుక్తంగా ఉంటుంది. తర్వాత యూట్యూబ్ లో mygovernment.india అలాగే కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపరేషన్ చేసే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. ఆ ఛానల్స్ లో మీరు చూస్తే ఆ ఛానల్కి వెళ్ళి ఇక్కడ చూస్తే పోస్ట్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ పోస్ట్కి వెళ్తే మీకు వాళ్ళు డైరెక్ట్ గా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇట్లా ఇస్తుంటారు. Any YouTube channel competitive exams కి మనకి మెటీరియల్ ని సమాచారాన్ని అందించే యూట్యూబ్ ఛానల్కి వెళ్తే పోస్ట్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. దానికి వెళ్తే అక్కడ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇస్తూ ఉంటారు అనమాట. వాటిని మీరు బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. అథెంటిక్ సోర్సెస్ నుంచే మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి అనమాట. నేను ఎగ్జాంపుల్ గా mygovernment.india గురించి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన లింక్ కూడా ఇచ్చున్నాను. అక్కడికి వెళ్ళి డైరెక్ట్ గా వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్స్ ఒక్కోసారి డైరెక్ట్ గా రిఫ్లెక్ట్ అవుతున్నాయి ఎగ్జామ్ లో. అంటే ఇది నా అనాలిసిస్ ప్రకారం నేను చెప్తుంది, ఊరికే చెప్పట్లేదు. తర్వాత ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి ఏపీ స్టేట్ పోర్టల్ అని చెప్పేసి ఒక పోర్టల్ ఉంది. ఆ పోర్టల్ లింక్ కూడా ఇస్తున్నాను. మీరు ఈ పోర్టల్ కానీ ఒకసారి చూస్తే ఏపీకి సంబంధించిన సకల సమాచారం విత్ అప్డేటెడ్ వర్షన్ లో ఇచ్చున్నారు. ఈవెన్ మీరు ఆంధ్రప్రదేశ్ చరిత్రను కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ అబౌట్ ఏపీ అని ఉంది కదా, అందులో క్లిక్ చేస్తే ఏపీ హిస్టరీకి సంబంధించిన సమాచారం కూడా ఉంది. ఇక్కడ మీరు ఏపీ గవర్నమెంట్ క్విక్ లింక్స్ అని ఉంది కదా, ఇక్కడ ఏపీకి సంబంధించిన ప్రెస్ రిలీజెస్ కూడా క్లియర్ గా ఉంటా ఉన్నాయి అన్నమాట. సో ఏపీకి సంబంధించిన సమాచారం క్విక్ గా క్యాపిటల్ ఏంటి, ఏరియా ఎంత, పాపులేషన్ ఎంత అని క్లియర్ గా ఇవ్వడం జరిగింది, రైట్. సో ఏపీ స్టేట్ పోర్టల్కి వెళ్తే ఇక్కడ మీరు క్విక్ లింక్స్ లో చూడండి, సోషియో ఎకనామిక్ సర్వే ఉంది, ప్రెస్ రిలీజెస్ ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్ పాలసీస్ ఉన్నాయి, బడ్జెట్ ఉంది, ఏపీ టూరిజం గురించి ఉంది. ఏపీ టూరిజం లో మీరు జాగ్రఫీ కవర్ చేయొచ్చు చాలా వరకు, రైట్. సో ఇట్లా ఏపీ స్టేట్ పోర్టల్ ని మీరు ఫాలో అవ్వచ్చు ఫర్ అప్డేటెడ్ వర్షన్. మీరు ఏపీ హిస్టరీ కూడా చూడండి ఒకసారి. ఇక్కడ ancient period, Satavahanas, Eastern Chalukyas, medieval period, modern period, post modern period అని చెప్పేసి ఉన్నాయి కొన్ని, రైట్. సో అదే విధంగా రీసెంట్ గా ఒక మీమ్ చూసాను నేను. నవదీప్ అనే ఒక సినీ యాక్టర్, ఆయనకి ఒక యూట్యూబర్ కామెంట్ పెట్టాడు. అంటే చెత్త చెత్త వీడియోస్ పోస్ట్ చేస్తుంటే sir please post useful videos అని చెప్పేసి కామెంట్ పెడితే నవదీప్ ఒక కామెంట్ దానికి రిప్లై ఇచ్చాడు, ప్లీజ్ ఫాలో యూస్ఫుల్ అకౌంట్స్ అని చెప్పేసి ఇచ్చాడు అనమాట. ఎందుకు చెప్తున్నానంటే మనం ఏదైతే ఒక ఇన్పుట్ ఇస్తామో దానికి సంబంధించి అవుట్పుట్ వస్తుంది అనమాట. ఒకే పని ఒకేలాగా 100 సార్లు చేసినా కానీ రిజల్ట్ ఒకలాగే ఉంటది. కానీ 100 సార్లు చేసే పనిని ఒకసారి ప్రత్యేకంగా చేస్తే రిజల్ట్ వేరుగా ఉంటుంది. కాబట్టి మీరు కొన్ని ట్విట్టర్ పేజెస్ ఉన్నాయి, చక్కగా యూపీఎస్సికి మెటీరియల్ ఇచ్చే పేజెస్ ఉన్నాయి, జనరల్ స్టడీస్కి తెలుగులో పేజెస్ ఉన్నాయి. ఆ పేజెస్ ని ఫాలో అవ్వండి. ఒకసారి సెర్చ్ చేస్తే జస్ట్ APPSC preparation అని చెప్పేసి మీరు క్లిక్ చేసినా కానీ సెర్చ్ చేసినా కానీ దానికి సంబంధించిన పేజెస్ వందలాది ఉన్నాయి. సెలెక్టివ్ గా మీకు బెటర్ అనిపించిన పేజెస్ ని ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లో కూడా మనం రీల్స్ చూడడం కంటే కూడా ప్రిపరేషన్ కి వందలాది పేజెస్ ఉన్నాయండి. అసలు ఎక్సలెంట్ కంటెంట్ ఉండే ఇన్స్టాగ్రామ్ పేజెస్ ఉన్నాయి, వాటిని ఫాలో అవ్వండి. ఎందుకంటే మనం 24 గంటలు మొబైల్ ఫోనే వాడుతుంటాం కాబట్టి దానిని డిస్ట్రాక్షన్ మనం ఈ విధంగా ఉపయోగించుకోండి. అంటే మొబైల్ ఫోన్ వల్ల డిస్ట్రాక్ట్ అవ్వకుండా ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి దానికి సంబంధించిన మనకు సంబంధించిన జనరల్ స్టడీస్ పేజెస్ కొన్ని సెర్చ్ చేసుకుని అవి ఫాలో అవ్వండి. వీలైతే నేను కూడా కొన్ని పేజెస్, ఇన్స్టాగ్రామ్ పేజెస్ బెటర్ గా ఉన్న పేజెస్ ని మీకు గ్రూప్ లో షేర్ చేస్తాను. తర్వాత యూట్యూబ్ ఫీడ్ కూడా ఫాలో అవ్వండి, న్యూస్ ఫాలో అవ్వండి. ఏదైనా మీరు ఫాలో అవుతున్నా కానీ వెబ్సైట్స్ కానీ లింక్స్ కానీ పేజెస్ కానీ పోర్టల్స్ కానీ అథెంటిక్ గా ఉండేట్లు చూసుకోండి. సో ఇదండి నా జనరల్ స్టడీస్ ప్రిపరేషన్ స్ట్రాటజీ. నేను కొంత మెటీరియల్ కూడా మన వాళ్ళకి ఇస్తానని చెప్పాను, దానికి సంబంధించిన ప్రిపరేషన్ కూడా చేస్తున్నాను. అర్థమెటిక్ రీజనింగ్, డేటా అనాలిసిస్ కూడా కొన్ని 2-3 క్లాసులు తీసుకునే ప్రయత్నం అయితే చేస్తానండి, రైట్. సో దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే అభ్యర్థులు అడగొచ్చు.